నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఈ నెల పద్దెనిమిదిన నోటిఫికేషన్ జారీతో ప్రారంభమయ్యే అసలైన ఎన్నికల ప్రక్రియ నిర్వహణకు జిల్లా ఎన్నికల అధికారులు అందరూ సిద్ధం కావాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. ఎన్నికలను శాంతియుతంగా, స్వేచ్ఛగా మరియు న్యాయబద్ధంగా నిర్వహించడంతో పాటు ప్రతిరోజు క్రమం తప్పకుండా నివేదికల్ని పంపించేందుకు తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. మంగళవారం రాష్ట్ర సచివాలయం నుంచి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించి అసలైన ఎన్నికల ప్రక్రియ ప్రారంభం సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారులకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్దెనిమిదిన నోటిఫికేషన్ జారీ నుంచి నివేదికను ప్రతిరోజు ఈసీఐకి పంపించాల్సి ఉంటుందని తెలిపారు. ఈ నివేదికలు పంపే విషయంలో ఏమాత్రం అలసత్వం పాల్చకుండా క్రమం తప్పకుండా ప్రతిరోజు నివేదికను పంపాలని తెలియజేశారు. ఓటర్ల గుర్తింపు కార్డుల పంపిణీపై ప్రత్యేక దృష్టి సారించాలని తెలిపారు. కార్యాలయాల్లో కానీ పోస్టాఫీసుల్లో కానీ ఎపిక్ కార్డులు ఏమాత్రం పెండింగ్ లేకుండా చూడాలని తెలిపారు. ఈ సమావేశంలో అన్ని జిల్లాల ఎన్నికల అధికారులు, అదనపు C E O P Koteswararao, joint C E O A Venkateswararao, deputy C E O K Visweswararao తదితరులు పాల్గొన్నారు. తండ్రికిచ్చిన మాట కోసం రాజ్యాన్ని సృజించిన గొప్ప పాలకుడు శ్రీరామచంద్రుడని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి విడదల రజని తెలిపారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని గుంటూరు పట్టణంలో బుధవారం శ్రీరామ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శోభాయాత్ర నిర్వహించారు. ఈ యాత్రకు మంత్రి విడదల రజని హాజరయ్యారు. బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి ఈ యాత్ర ప్రారంభమైంది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇప్పటికీ మనం మంచి పాలన గురించి చెప్పుకోవాలంటే త్రేతాయుగం నాటి రాముని పాలన గురించి చెప్పుకుంటామని తెలిపారు. నేటి రాజకీయ నాయకులంతా రామరాజ్యం తీసుకువస్తామని మాటలు మాట్లాడే చెబుతున్నారు తప్ప కొద్ది మంది నాయకులకు మాత్రమే ఇది సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ధర్మం, న్యాయం, కరుణ, దయ, మాటకు కట్టుబడి ఉండటం, ధైర్యం, పరాక్రమం, నైతిక విలువలు ఇవన్నీ శ్రీరాముని లక్షణాలని కొనియాడారు. తాను ధర్మాన్ని పాటిస్తూ ప్రజల్ని ధర్మ మార్గంలో నడిపించేవాడే గొప్ప పాలకుడని పేర్కొన్నారు.
ప్రజలందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈ రోజున మన గుంటూరు జిల్లా గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో గౌరవ బీజేపీ ప్రెసిడెంట్ అయినటువంటి నరేంద్ర గారి ఆధ్వర్యంలో శ్రీరామ్ ఉత్సవ్ కమిటీ వారంతా కూడా ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శోభయాత్రని మరి ఘనంగా కూడా నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు ఈ యాత్రకు మమ్మల్ని కూడా భాగం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరికీ కూడా ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క కుటుంబానికి, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి ఆ సీతారాముల కళ్యాణాన్ని ఈరోజు అందరూ దర్శించుకొని అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలి.
జగన్మోహన్ రెడ్డి వంటి ఉన్మాదికి అధికారం ఇస్తే ఎలాంటి విధ్వంసం జరుగుతుందనేందుకు అమరావతి ప్రత్యక్ష ఉదాహరణ అని గుంటూరు లోక్సభ టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. రాజధాని ప్రాంతంలో ఆయన ఇవాళ పర్యటించి అమరావతిలో ఆగిపోయిన నిర్మాణాలు, జరిగిన విధ్వంసాన్ని పరిశీలించారు. ఉద్దండరాయునిపాలెంలో అమరావతి శంకుస్థాపన జరిగిన ప్రాంతం, ప్రజా ప్రతినిధులు, అఖిల భారత సర్వీస్ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగుల నివాస సముదాయాలు, సెక్రటరియట్ కాంప్లెక్స్, అంబేద్కర్ స్మృతివనం ప్రాంతాలను సందర్శించారు. ఎటు చూసినా కళావిహీనంగా మారిపోయిన ప్రాంతాన్ని చూసి ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మాణాలు చేపడితే వాటన్నిటిని జగన్ ప్రభుత్వం పాడుపెట్టిందని దుయ్యబట్టారు. జగన్ చేసిన విధ్వంసం కారణంగా లక్షలాది మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు దూరమయ్యాయని విమర్శించారు. తప్పుడు ప్రచారాలతో అమరావతిని నాశనం చేయాలని జగన్ కుట్ర పన్నారని, వాటిని సాగనీయమని తెలిపారు.
విధంగా పిచ్చి మొక్కలకు వదిలేశారో చూడండి. రాజధానిలో ఎంప్లాయీస్ కోసం కొన్ని కిలోమీటర్ల మేర ఇల్లు కడితే ఇవి ట్వంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయినాయి వేరియస్ బిల్డింగ్స్. వీటిని ఫినిష్ చేయకుండా చూడండి ఎట్లా చేశారు, ఒక అడవిలాగా తయారు చేశారు. ఈ కాంట్రాక్టర్లకి బిల్లులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. సో వాళ్ళందరూ వీటిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈ ఐరన్ కూడా అంతా తుప్పు పట్టిపోతా ఉంది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మాట్లాడతారు. మొత్తం
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అమరావతి
మొత్తం ఐదు వందల కోట్లు, ఒక ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ కింద.
ఓకే.
ఓకేనా?
ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం, సర్వ కులాల రాజధాని.
ఉద్దేశం ఏంటంటే ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి, అబద్ధాలను మనం ఎత్తి చూపించుదామనే ప్రథమ ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేసాం. ఆయన ఏం చెప్పారు? మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని చెప్పారు. మరి ఇరవై ఆయన ఐదు సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు. ప్రతిదీ ఫైలు భూతద్దంలో పెట్టి వెతికారు. ఎక్కడా ఒక్క ఎకరం కూడా అవినీతి జరగలేదు, ఇన్సైడర్ ట్రేడింగ్ జరగలేదు అనేది స్పష్టం. ఎందుకంటే ఏమీ నిరూపించలేకపోయారు. అది అదొక అబద్ధం. రెండోది, ఈ ప్రాంతంలో దాదాపుగా నూట ముప్పై తొమ్మిది సంస్థలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే వాటన్నిటికీ జీవోల రూపంలో ల్యాండ్స్ అలాట్ చేస్తే వాటిని మొత్తాన్ని క్యాన్సిల్ చేశారు. అవి వచ్చింటే పది లక్షల ఉద్యోగాలు వచ్చాయి. సో పది లక్షల మంది పేద ప్రజలు పొట్టగొట్టారు. తర్వాత ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని కరెక్ట్గా ఒక సమర్థవంతమైన నాయకుడు గనక వాడుకొని ఉంటే ఈరోజు రెండు లక్షల కోట్ల రూపాయల ఆస్తి. ఇది ఆంధ్ర ప్రజలందరికీ సంబంధించినటువంటి ఆస్తి. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరం, ఇప్పుడు హైదరాబాద్లో చూస్తూ ఉంటే ఎంత వాల్యూస్ ఉన్నాయో మీరు అర్థం చేసుకోండి. అలాంటి ఆస్తిని మొత్తాన్ని కూడా కేవలం ఉపయోగించుకోకుండా వదిలిపెట్టారు. తర్వాత ఈ చుట్టుపక్కల ప్రాంతంలో టిడ్కో ఇళ్ళు ఐదు వేల ఇళ్ళు కట్టాం. ఆ ఐదు వేల ఇళ్ళు పేదలకు ఎవరికో వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళందరూ రెంట్ లేకుండా చక్కగా ఉండేవాళ్ళు. అది కూడా అంతర్జాతీయ స్థాయిలో కట్టినటువంటి కట్టడాలు, వాటిని పూర్తిగా వదిలేశారు. తర్వాత ఇక్కడ ఈ ఎంటైర్ రాజధాని ప్రాంతం డిజైన్ అనేది ఒక డాలస్ కంటే కూడా గొప్పగా డిజైన్ చేశారు. అమెరికా లాంటి నగరాల కన్నా కూడా డాలస్ కానీ సింగపూర్ కానీ ఇవన్నీ ఇరవై ముప్పై ఏళ్ల క్రితం డిజైన్ చేసినటువంటి నగరాలు.
భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందని, వచ్చే నెలలో జరిగే ఎన్నికల్లో మేలు చేసే వ్యక్తుల్ని ఎన్నుకుంటే వచ్చే ఐదేళ్లు మీ బతుకులతో పాటు రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుంటుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వైఎస్ఆర్సీపీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి విడదల రజని తెలిపారు. గుంటూరు నగరంలోని ముప్పై ఒకటి ముప్పై మూడు డివిజన్ లో బుధవారం మనతో మన రజనమ్మ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగనన్నను గెలిపిస్తే ఇప్పుడు జరుగుతున్న మంచి అంతా కొనసాగుతుందని తెలిపారు. దుష్టగ్రహ కూటమికి ఓటేస్తే మన బతుకులన్నీ మనమే నాశనం చేసుకున్నట్లు అవుతుందని పేర్కొన్నారు. పెత్తందారీ పార్టీలన్నీ కూటములుగా ఏర్పడి జగనన్నను ఒంటరి వాడిని చేశామని ఆనందంలో ఉన్నాయని తెలిపారు. కానీ జగనన్న వెనక కోట్లాది మంది ప్రజలు ఉన్నారని తెలియజేశారు. వాలంటీర్లపై ప్రతిపక్ష నాయకులు విషం చిమ్ముతూనే ఉన్నారని దుయ్యబట్టారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు టీవీ రావు, కార్పొరేటర్లు గోపి శ్రీనివాసు, అందుకుల సంతోషు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆనం సంజీవరెడ్డి, చల్లా శేషిరెడ్డి, ఆంజనేయులు, బోగిసం ప్రసాదు, గేదెల రమేష్, అరవ తిమ్మరాజు, ఎం శ్రీనివాసరెడ్డి, సతీష్ రెడ్డి, గరిక ఝాన్సీ, సంగా రవీంద్ర, పరిస వెంకటు, ఏ శివ, ఈ లక్ష్మీ నర్సారెడ్డి, G Naveen, V Hemanth, Prasanna Lakshmi తదితరులు పాల్గొన్నారు. గుంటూరు టీడీపీ కార్యాలయంలో గుంటూరు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ నామినేషన్ కార్యక్రమం సందర్భంగా సమావేశం జరిగింది. సమావేశానికి టీడీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్, పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి గల్లా మాధవి, ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి బూర్ల రామాంజనేయులు, తూర్పు నియోజకవర్గ అభ్యర్థి మహమ్మద్ నజీర్ మరియు నగర పార్టీ అధ్యక్షులు డేగర ప్రభాకర్, టీడీపీ ఇన్ఛార్జి కోవెలమూడి రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. టీడీపీ కార్యకర్తలు అందరినీ ఈ ఐదు సంవత్సరాలు చాలా కష్టపడ్డారని, వైసీపీ ప్రభుత్వం మన టీడీపీ కార్యకర్తలపై దాడులు, ఎన్నో కేసులు, ఇబ్బందులు పెట్టారని అన్నారు. ఇక మీదట మీకు అండగా నేనుంటానని ముందుకొచ్చానని, కూటమిని గెలిపించుకుందామని తెలిపారు. మనమందరం ఇంకా ఇరవై ఆరు రోజులు కష్టపడి మన కూటమిని గెలిపించుకొని అమరావతి రాజధానిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని అన్నారు. ఎంపీగా గెలిచిన వెంటనే ఇండస్ట్రీస్ తీసుకువచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, నగర కమిటీ సభ్యులు, కార్పొరేటర్లు, డివిజన్ పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.
భారీ బహిరంగ సభ పెట్టుకుంటాం. అది ఎలక్షన్ పది పన్నెండు రోజుల ముందు ఉంటుంది. దాంతో కంప్లీట్ గా మ్యాటర్ క్లోజ్ అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది చుట్టుపక్కల. కాబట్టి నా కోసం మీరందరూ కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తి అభినందనలు, కృతజ్ఞతలు. Thank you, ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన బీజేపీ జనసేన నాయకులందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను, నాకు అన్ని పార్టీ నా కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ నా ఫ్యామిలీ మెంబర్సే, ఏ పార్టీలో ఉన్నా కూడా. ఒకటి తెలుసుకోండి. Thank you.
కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఇంత ఘనవిజయంకు అందరూ కూడా ప్రత్యేక thanks చెప్తూ.
గుంటూరు కొరిటెపాడు శ్రీ కళ్యాణ సీతారామస్వామి ఆలయంలో శ్రీరామనవమిని పురస్కరించుకుని సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా ఆలయ కమిటీ నిర్వహించింది. పలువురు దంపతులు కళ్యాణంలో పాల్గొనగా అర్చక స్వాములు వేలాదిగా తరలివచ్చి భక్తుల సమక్షంలో కళ్యాణ ఘట్టాన్ని వైభవంగా పూర్తి చేశారు. గుంటూరు కొరిటెపాడు కార్పొరేటర్ వంగల హేమలత, బలివీరారెడ్డి దంపతులు మరియు ముప్పై ఏడవ వార్డు ఇన్ఛార్జి ఆనం సంజీవరెడ్డి, బాల వాణి దంపతులు కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనగా ఆలయ కమిటీ వచ్చిన ప్రతి భక్తునికి తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. పట్టణానికి సంబంధించిన పలువురు ప్రముఖులు, పార్టీల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ కూడా దక్కుతుంది. కావున ఈ కళ్యాణానికి వచ్చినటువంటి నా కట్టుతుంది. ఆ కార్యక్రమంలో ఆ భారీ రథయాత్రకి మీరు ఇప్పుడు అక్కడ ఉండేటువంటి అందరూ కూడా బండ్ల మీద రథయాత్ర చేస్తూ ఉన్నారు. ఇక్కడ కళ్యాణ బ్యాంక్ కళ్యాణ రామచంద్రుడే ఉండేటువంటి పురవీధుల్లో ఊరేగటం కోసమే ఈ యొక్క రథయాత్రకి బయలుదేరడానికి సంకల్పం చేసి మొదలుపెట్టి పదకొండు గంటలకు పూర్తి చేశాడు. అభిషేకం అలంకారం అయ్యేసరికి నడిన వస్త్రాలను సమర్పణ చేసి ప్రసాదాన్ని తీసుకున్న తర్వాతే వారి ఇళ్ళకి తిరిగి వెళ్ళాలి. ఎక్కడో లేదమ్మా, ఈ కష్టాన్ని ఇస్తూ మన దగ్గరే తిరుగుతూ ఇప్పుడు కనపడతాడు, అందరికీ తిరిగి అలసిపోతాడు. అటువంటి రామచంద్రుడికి చూడండి, మన ఇంటికి వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి.
మీరు తెచ్చినటువంటి తలంబ్రాలు అందులో పోసేయండి. సార్, ఇక్కడ దగ్గరలో శ్రీ హనుమతి లక్ష్మణ సీతా సమేత పోసిన వాళ్ళు కూర్చోండి. విచిత్రం చూడండి, స్వామి ఎప్పుడు సంకల్పం చేశారో తెలియదు. రామచంద్రారెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి స్వామి వారికి, రాముడికి, సీతకి, లక్ష్మణుడికి, ఆంజనేయుడికి మొత్తం ఉన్నటువంటి పరివారం మొత్తానికి కూడా స్వర్ణంతో అనుకున్నాం. ఏం సంకల్పం చేసుకున్నావు నాయన, వచ్చే శ్రీరామనవమికి నీ ఒళ్ళు మొత్తం కూడా బంగారంతో నింపుకునే బాధ్యత నీదే అని చెప్పి ఆయన మీద వదిలేసాం. కాబట్టి ఆయన అనుగ్రహం ఉంటే వచ్చే సంవత్సరం ఈ శ్రీరామనవమి సమయానికల్లా భగవాన్ భగవద్
దీర్ఘమాయుః.
దీర్ఘమాయుః. శ్రీరామచంద్ర స్వామి పరిపూర్ణానుగ్రహ ప్రసాద.
మిగతా జనానికి పంపిస్తాను.
అయిపోయింది. నిన్నే అడుగుతున్నారు బావా, నేను లేవని నిన్నే అడుగుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగా ఈ రోజు గుంటూరు నగరంలో Vasavi cloth market association committee మరియు వాసవి క్లాత్ మార్కెట్ సభ్యుల ఆధ్వర్యంలో పద్నాలుగో సీతారామ కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం నాలుగు రోజులు అంగరంగ వైభవంగా జరిపించుకుంటున్నామని అసోసియేషన్ కమిటీ సభ్యులు తెలిపారు. అందులో భాగంగా ఈ రోజు స్వామివారి కళ్యాణం ఘనంగా జరుపుకున్నారని తెలిపారు. ఈ సందర్భంగా అసోసియేషన్ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు. మొదటి రోజున సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజలు, అలంకరణ, సాంస్కృతిక కార్యక్రమాలు, రెండవ రోజు స్వామివారికి భజన కార్యక్రమాలు, స్వామివారి కీర్తనలు మరియు ప్రసాదాలు, మూడవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు భజన కార్యక్రమం, నాలుగో రోజు శనివారం స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా వాసవి క్లాత్ మార్కెట్ లో సుమారు ఐదు వేల మందికి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. కనుక భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో Vasavi association committee, Vasavi cloth market సభ్యులు మరియు వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
స్త్రీని గౌరవించడం సాంప్రదాయపరంగా యుగాలు మొత్తం కూడా వస్తున్నది కాబట్టి ఆ శ్రీమూర్తి అయిన సీతాదేవి మహామూర్తి సీతాదేవిని.
Committee. Thank
Okay sir, okay, thank you.
ఈరోజు వాసవి క్లాత్ మార్కెట్లో పద్నాలుగవ సీతారామ కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా కళ్యాణ కార్యక్రమాలు ముగించుకొని దిగ్విజయంగా ముగించుకొని అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి, అలాగే ఈ రోజు సాయంత్రము స్వామివారికి ప్రత్యేక పూజాలంకరణ, సాంస్కృతిక కార్యక్రమములు ప్లస్ ప్రసాద కార్యక్రమములు, అలాగే రేపు గురువారము సాయంత్రము ప్రసాద కార్యక్రమములు, సాయిబాబా భజన కార్యక్రమములు, అలాగే శుక్రవారము ప్రసాద కార్యక్రమములు, సాంస్కృతిక కార్యక్రమములు. శనివారం ఇరవయో తారీఖు నాడు విశేషమైన అశేష జనవాహిని బట్టి వాసవి క్లాత్ మార్కెట్లో సుమారు ఐదు వేల మందితో అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. భక్తులందరూ ఇచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లా association committee, Vasavi cloth market సభ్యులు.
వాసవి క్లాత్ మార్కెట్లో పద్నాలుగవ సీతారాముల కళ్యాణ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరుగు జరిగినది. ఈరోజు ప్రసాద కార్యక్రమాలు, అలాగే విశేషమైన భక్తులు ఇచ్చేసి స్వామివారిని దర్శించుకో దర్శించుకోవడం జరిగింది. అలానే భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలానే శనివారం రోజు అన్న అన్న అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది.
అన్న ప్రసాద వితరణ కార్యక్రమం సుమారు ఐదు వేల మందితో.
సుమారుగా ఐదు వేల మందితో నిర్వహించడం జరుగుతుంది.
ఈ అన్ని కార్యక్రమాలకి భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
అందరూ తప్పకుండా భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృ దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు కమిటీ.
రానున్న ఎన్నికల్లో కూటమి విజయం ఖాయమని తాడికొండ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. మంగళవారం రాత్రి ఫిరంగిపురం మండలం బేతపూడి, మునగపాడు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడారు. ఫిరంగిపురం మండలం బేతపూడి గ్రామంలో మంగళవారం రాత్రి జయహో బీసీ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాడికొండ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా బేతపూడి గ్రామానికి చెందిన పలువురు టీడీపీలో చేరారు. వారికి శ్రావణ్ కుమార్ పార్టీ కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
స్వాగతం, ఘన స్వాగతం.
విజయీ భవ, విజయీ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, అఖండ మెజారిటీ ప్రాప్తి.
తెలుగుదేశం పార్టీ శ్రావణ్ కుమార్ గారి సమక్షంలో చేరుతున్న సందర్భంగా కోటేశ్వరమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. కోటేశ్వరమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి తెలుగుదేశం కుటుంబం తరఫున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా తదుపరి ఎమ్మడి పుల్లమ్మ వారి కుమారుడు మల్లికార్జున గారు. తదుపరి ఎమ్మడి పుల్లమ్మ గారు వారి కుమారి గారు వారి కుమారుడు మల్లికార్జున గారు. స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. సీనియర్ నాయకులు చెవుల కోటేశ్వరరావు గారు ఈ రోజు శ్రావణ్ కుమార్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబం తరఫున శ్రావణ్ కుమార్ తెలుగుదేశం పార్టీ స్వాగతం.
చంద్రన్న బీమా పథకం పేద పాలిటి పేదల పాలిటి ఒక
అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే ఒక భరోసా నింపిన పథకం చంద్రన్న బీమా పథకం. ఆ పథకం ద్వారా ఎవరైతే దురదృష్టవశాత్తు మరణిస్తారో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో బీమా మిత్రకు తెలియజేస్తే చనిపోయిన వెంటనే సహజంగా మరణిస్తే రెండు లక్షల రూపాయలు, యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అదే కాకుండా అనేక మందికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్ కాని జబ్బులు
వైకాపా గూండాల దాడిలో గాయపడ్డ ప్రత్తిపాడు టీడీపీ బీసీసీఎల్ కన్వీనర్ కల్వకూరి వెంకట్రావును జిల్లా బీసీ విభాగం అధ్యక్షులు వేములకొండ శ్రీనివాసు వారి స్వగృహంలో పరామర్శించారు. టీడీపీ జిల్లా బీసీ విభాగం అధ్యక్షులు వేములకొండ శ్రీనివాస్ మాట్లాడుతూ ఫ్యాక్షనిస్ట్ చేతిలో పాలనాధికారం ఉంటే దాడులు, దౌర్జన్యాలు నిత్యకృతం అవటం తప్ప ఇంకేమైనా ఉంటుందా అని ధ్వజమెత్తారు. పెదనందిపాడు మండలం ఉప్పలపాడు గ్రామంలో టీడీపీ బీసీసీఎల్ ప్రత్తిపాడు కన్వీనర్ కల్వకూరి వెంకట్రావుపై వైసీపీ కార్యకర్తలు దాడిని ఖండించారు. ఫ్యాక్షనిస్టు చేతిలో రాష్ట్రాన్ని పెట్టినందుకు రాష్ట్ర ప్రజలంతా జగన్ రెడ్డి అరాచకానికి బలైపోతున్నారని అన్నారు. యువతను మత్తులో జోలేలా చేసి వారిని అరాచక శక్తులుగా మారుస్తున్నారని మండిపడ్డారు. గుంటూరు జిల్లా పల్నాడులో తోటా చంద్రయ్యను వైసీపీలో చేరాలని వేధించి జై జగన్ అని నినదించమనగా నిరాకరించి జై టీడీపీ జై చంద్రబాబు అన్నందుకు నడి రోడ్డుపై గొంతు కోసి హత్య చేశారని మండిపడ్డారు. బీసీ నాయకుడు వెంకట్రావుపై దాడి చేసిన దుండగుల్ని పోలీసులు వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెదనందిపాడు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొన్న రైతు పద్నాలుగు.
అందరికీ నమస్కారం అండి. పత్తిపాడు నియోజకవర్గ బీసీసీఎల్ కన్వీనర్ కలవకూరి వెంకట్రావు గారు వాళ్ళ ఫ్యామిలీతో చిలకలూరుపేట ఏదో ఫంక్షన్ ఉండి చిలకలూరుపేట నుంచి పత్తిపాడు పెదనందిపాడు వచ్చే దారిలో ఫ్యామిలీతో వస్తుంటే ఈ వైకాపా అల్లరి మూకల దాడిలో తీవ్రంగా గాయపడ్డారు. దానికి తెలుగుదేశం పార్టీ జిల్లా బీసీసీఎల్ తరఫున తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. తీవ్రంగా పార్టీని అతన్ని తిట్టడమే కాకుండా మహిళలు, పిల్లలు అని చూడకుండా కూడా దారుణంగా తెగబడి గంజాయి మత్తులో యువత ఈ రోజున రాష్ట్రంలో ఏ విధంగా నిర్వీర్యం అయిపోతుందనే దానికి ఈ సంఘటనే ఉదాహరణ. ఈ రోజున రాష్ట్రంలో నా బీసీలు అని చెప్పుకునే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ యువతని ఎలా పెడదారి పట్టిస్తున్నాడో మనం ఈ సంఘటన ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎక్కడ చూస్తే అక్కడ గంజాయి, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలపై విపరీతమైన దాడులు జరుగుతున్నాయి.
చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు వందల డెబ్బై మంది ఈ వైకాపా అల్లరిమూకల దాడుల్లో బలైపోతున్నారు. ఈరోజు మనం రేపల్లెలో చూస్తే అమర్నాథ్ గౌడు, ఇటు చూస్తే సుబ్బయ్య మాచర్లలో, ఇటువంటి ఎంతో మంది ఈ వైకాపా అల్లరి మొక్కల్లో దాడుల్లో బలైపోయిన సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్న యువత ఉద్యోగాల కోసం ఎలా వెంపర్లాడి ఎంత ఎత్తుకు ఎదిగిపోతుంటే ఈ రోజున మన రాష్ట్రంలో మాత్రం ఈ వైకాపా ప్రభుత్వంలో ఈ గంజాయి మత్తులో, ఈ మద్యం మత్తులో, ఈ అల్లరి మోకల దాడుల్లో మహిళలు, బీసీలు, మైనార్టీలు, ఇతర వర్గాల అందరూ కూడా తీవ్రంగా గాయపడి.
పొన్నూరు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ధూళిపాల నరేంద్ర కుమార్ ప్రచారంలో భాగంగా పొన్నూరు పట్టణంలోని ఇరవై ఇరవై ఒకటో వార్డులో అడుగడుగున జన ప్రభంజనాన్ని తలపించింది. ధూళిపాల నరేంద్ర గెలవాలి, బ్రతుకుల్లో మార్పు రావాలి అంటూ నరేంద్ర వెనుక నడిచారు. సంకీర్ణ కూటమితోనే నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ఈ ప్రచారంలో ప్రతి ఒక్కరిని పలకరించి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.